గాండ్లగూడెం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు ఆనందం వ్యక్తపరుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పార్టీలో చేసిన మంచి పథకాలు అందించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనన్నకి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, అశ్వారావుపేట శాసనసభ్యులు ఆదినారాయణకి పాదాభివందనాలు తెలుపుకుంటున్నామని, మీరు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని తెలిపారు.
అవును సార్, బాగుంది సార్. కానీ తమ్ తమ్ బళ్ళాం కాయి కాయి ఆయి దేర్జో ఫోటో వీడియోస్ కాణు రే.
జారే ఆదినారాయణ గారి నాయకత్వం, జారే ఆదినారాయణ గారి నాయకత్వం.
గత పది సంవత్సరాల కిందట టిఆర్ఎస్ ప్రభుత్వంలో మచ్చా నాగేశ్వరరావు గారు అలాగే తాటి వెంకటేశ్వర్లు పది సంవత్సరాలు చేశారు. ఇరవై ఐదు సంవత్సరాలు గాండ్లగూడానికి వాళ్ళ వల్ల ఎటువంటి రూపాయి కూడా అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇప్పుడు జారే ఆదినారాయణ గారు కాంగ్రెస్ పార్టీలో గెలిచి నలభై నాలుగు ఇళ్ళు ఇచ్చారు కాలనీలు. అలాగే యాభై మందికి బ్యాంకులో రుణమాఫీ చేశారు సంవత్సరంన్నరలోనే.
సంవత్సరంన్నరలోనే.
అలాంటి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నా టిఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, విమర్శించి మాట్లాడతాం, కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసింది వాళ్ళు చెప్పాలి, మేము చేసింది మేము చెప్పుకోవాలి. మేము చేసింది ఏంటో మేము చెప్పుకుంటాం. పది మందిలో రేపు వెళ్ళి ఇంటింటికి తిరిగి ఓట్లు అడుక్కుంటాం మేము చేసింది ఏంటో అనేది. వాళ్ళు కూడా రేపు అడిగేలాగా చేసుకోవాలి వాళ్ళు. కానీ అలా లేదు, విమర్శిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ ఏం తక్కువ చేసింది? సన్న బియ్యం ఇవ్వటం తప్ప, ఇంటింటికి కరెంటు ఫ్రీగా ఇవ్వటం తప్ప, అవన్నీ తెలియక సాయంత్రం పూట ఇక్కడ
ఐదు వందల గ్యాస్ మొత్తం ఐదు వందల గ్యాస్ ఇవ్వడం.
వాళ్ళ అంద అందరికీ తెలుసు ఏమేమి ఇచ్చేది, ఏమేమి జరిగేది అన్ని. అలాగా ఎన్నో జరుగుతున్నా కానీ కాంగ్రెస్ పార్టీని విమర్శించి ఈ టిఆర్ఎస్ వాళ్ళు బురద జల్లుదాం, ఏదో ఒకటి ఎంపీటీసీని వాడిద్దాం, ఈ వాడిద్దాం, అది వాడిద్దాం అని కాదు. అది జనాలకి తెలియాలి. మీ మీ వల్ల అయిద్దా టిఆర్ఎస్ వాళ్ళు, మీ వల్ల అయిద్దా? మీకు ఏ చేత కాదు. పది సంవత్సరాలు మీరు ఏం చేశారో చూపెట్టండి, మేము చేసింది మేము చూపెడతాం. ఏం చేశారు? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.